దాంట్లో మెయిన్ పర్సన్ నందాపూర్ బ్లాక్ వాళ్ళు ముగ్గురు, టూ పర్సన్స్ మన బాలియా పంచాయత్ జైపూర్ దగ్గర ఉంటున్నారు.
మీరు తీసుకోండి.
ఉమ్.
చైర్స్. ఈరోజు మీ అందరినీ ఇక్కడ పాడేరు హెడ్ క్వార్టర్స్కి పిలవడం ఉద్దేశం అనేది మీ అందరికీ తెలుసా, మనకి థర్టీ ఫస్ట్ జులై రోజు మనకి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ సుమారు fifteen lakhs sixty two thousand rupees మన pension distribution program next day ఉంటున్నాయి, ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ ఉన్న దీనికోసం తీసుకువెళ్తున్న సమయంలో కొన్ని పర్సన్స్ వాళ్ళని కత్తి చూపించి రాబ్ చేయడం జరిగిన. సో వెంటనే ఈ సమాచారం మనకి అరౌండ్ సిక్స్ థర్టీ సిక్స్ మధ్యలో వచ్చిన వెంటనే ఎస్హెచ్ఓ ముంచింపుట్, అదేవిధంగా ఎస్హెచ్ఓ పెద్దబయలు అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సీసీటీవీ కెమెరాస్ని అన్ని ఫుటేజెస్ని చెక్ చేయడం జరిగిన. మనకి సమాచారం వచ్చిన వెంటనే ముగ్గురు టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన. ఒక టెక్నికల్ టీమ్ సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలిసిస్ కోసం, రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్తో ఏమైనా సమాచారం వచ్చినా దీన్ని వెరిఫై ఫీల్డ్లో వెరిఫికేషన్ కోసం అని ఇంకా ఒక టీం మన ఈ కంప్లైనెంట్ ఏదైనా ఉంటే వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ పూర్తి సంగ్రహణ ఏమేమి జరిగిన దీన్ని మొత్తంగా examination and investigation take up చేయడం జరిగింది. మీ అందరికీ ఈరోజు పిలిచి ఈ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ మన తరఫున జరిగినాయి అండ్ ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి. ఈ ముగ్గురు కూడా ఒడిశా ప్రాంతం వాళ్ళు. దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా ఈ క్రైమ్ని, రాబరీని ప్లాన్ చేసేవాళ్ళు. మెయిన్ ముద్దాయి అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అక్కడిని బ్యాంక్ నుండి గుర్తుగా ఫాలో చేయడం జరిగింది. ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్, టెక్నికల్ డేటా అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత ఈ టూ పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి రాబ్ చేయడం జరిగింది. సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేసాం. ఈరోజు మీడియా బంధువుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం. అండ్ ఈ రికవరీ అండ్ ఈ కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ తరపు వాళ్ళ దగ్గర దొరికిన అండ్ ఈ మొత్తం fifteen lakh sixty two thousand rupees మీ సమక్షంలో చూపిస్తున్నాం. ముగ్గురిని కూడా రాబరీ సెక్షన్స్లో మనకి కేసు నమోదు చేసి రిమాండ్కి పంపడం జరుగుతున్నాయి. ఈరోజు మీడియా బంధువులతో ఒక రిక్వెస్ట్ ఉన్న, ఈ రకాలు జరుగుతున్న రాబరీ ఇన్సిడెంట్స్కి కొద్దిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేయాలి. ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి. మీడియా బంధువులు కూడా తెలుసా, లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఏఎస్ఆర్ జిల్లాలో nearly five hundred sixty two cameras install చేయడం జరిగింది. ఈ సీసీటీవీ కెమెరా కారణమే ఈ రోజు ఇది రికవరీ పాసిబుల్ అయిపోయింది. సో మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారంగా కూడా ప్రతి నాలా ఏమైనా బిజినెస్ యూనియన్స్ కానీ, మర్చెంట్ యూనియన్స్ కానీ, బ్యాంక్స్ యూనియన్స్ కానీ, ఆర్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, ఆర్ అదర్ బిల్డింగ్స్ దగ్గర సీసీటీవీ కెమెరా కోసం వాళ్ళు నోటీస్ ఇష్యూ జరుగుతున్నాయి. సో దీంట్లో C I and above rank competent authority ఉంటున్నాయి నోటీస్ ఇవ్వడం కోసం. సో ఇది చాలా సంతోషంగా మన ప్రాంతంలో ఇంత కొండ ప్రాంతంలో కూడా five hundred sixty two cameras install చేయడం, ఇంకా మనకి పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమం ఇంకా థౌజండ్ కెమెరాస్ మనకు పెడితే మనకి లా అండ్ ఆర్డర్, అదేవిధంగా క్రైమ్ చాలా కంట్రోల్లో వస్తుంది. ధన్యవాదాలు.